హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆవకాయ పచ్చడి పెట్టారా? తియ్యటి మామిడికాయలు తింటున్నారా? సమ్మర్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మంచి ఎండలండి. ఈ ఎండలకు తగ్గట్టు మనకి మామిడికాయలు వచ్చాయి. తియ్యటి మామిడి హ్యాపీగా తినొచ్చు. ఆవకాయ పచ్చడిని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. క్లైమేట్ మాత్రం వర్షం వద్దామా రావద్దా అన్నట్టుందండి. రోజు ఇలానే ఉంటుంది కానీ వర్షం రాదు. మంచి ఎండ. ఈరోజు మనం పూల మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఈరోజు మనం పూల మొక్కలకి దానిమ్మ తొక్కలతో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసి ఇచ్చేద్దామండి. ఇవి మనం దానిమ్మకాయలు తిన్న తర్వాత తొక్కలండి. ఇవి ఐదారు రోజులు నీళ్ళల్లో నానబెట్టాను, బాగా నానిపోయి ఉన్నాయండి. వీటిని మెత్తగా మిక్సీ చేద్దాము, పేస్ట్గా తయారు చేద్దామండి. ఈ తొక్కల్ని తయారు చేసి లిక్విడ్ తయారు చేసి ఇచ్చేద్దాము మొక్కలకి. ఈ దానిమ్మ తొక్కల లిక్విడ్ అండి పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూయడానికి, మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడానికి, వేళ్ళు బలంగా స్ట్రాంగ్గా ఉండడానికి, మొక్కలు కూడా కలకలలాడుతూ ఉండటానికి. సమ్మర్లో సమ్మర్లో మొక్కలు డల్ అవుతూ ఉంటాయండి. అందుకని మొక్కలు కలకలలాడుతూ ఉండటానికి కూడా ఈ దానిమ్మ తొక్కల లిక్విడ్ బాగా పనికొస్తుంది. నేను లిక్విడ్స్ ఇవ్వబట్టేనండి ఇంత ఎండల్లో కూడా మొక్కలు పచ్చగా హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నాయి. మనం లిక్విడ్స్ ఇవ్వకుండా ఓన్లీ వాటర్ ఇస్తే మాత్రం మొక్కలు ఎండిపోతాయి, చనిపోతాయి, డల్ అయిపోతాయండి. అందుకని మనం వారానికి రెండుసార్లు, కనీసం వారానికి రెండుసార్లు మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. జార్లో తొక్కలేస్తున్నాను. కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వద్దాము, మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాము. మెత్తగా మిక్సీ వేసుకొని వచ్చానండి. ఇలా మెత్తగా పేస్ట్ చేయాలి తొక్కల్ని.
నేను ఇరవై లీటర్ల బకెట్టు, పది లీటర్ల బకెట్టు తీసుకున్నానండి. ఇరవై లీటర్లు, పది లీటర్లు, మొత్తం ముప్పై లీటర్ వాటర్ తీసుకున్నాను. ఈ ముప్పై లీటర్ వాటర్లో ఇప్పుడు ఈ పేస్ట్ని కలుపుకుందాము. ఈ ముప్పై లీటర్ల వాటర్ లిక్విడ్గా తయారవుతుందండి. పూల మొక్కలకి మంచి లిక్విడ్ తయారవుతుంది. మన మొక్కలకి సరిపోతుంది, మన పూల మొక్కలకి. ఇవి మనం ఐదారు రోజులు నానబెట్టాం కదండి వాటర్లో. ఇది కూడా మంచి లిక్విడ్ తయారైంది నానడం వల్ల. పోస్తున్నా ఇందులో. ఇప్పుడు లిక్విడ్ని వాటర్ని కలుపుదాము బాగా. చూడండి ఎంత బాగా తయారైందో లిక్విడ్. ఆరెంజ్ కలర్లో వచ్చేసింది, దానిమ్మ కలర్లోనే ఉందండి లిక్విడ్ కూడా. ఈ లిక్విడ్ పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు హెల్దీగా పచ్చగా పెరగటమే కాకుండా పూలని గుత్తులు గుత్తులుగా ఇస్తుందండి మనకి. మొక్క నిండా పూలనిస్తుంది. సమ్మర్లో మన మొక్కల్ని ఎండిపోకుండా, డల్ అవ్వకుండా, చనిపోకుండా కాపాడుతుందండి ఈ లిక్విడ్. ఇప్పుడు పూల మొక్కలకి ఇచ్చేద్దాము మనం. విరజాజికి మల్లె మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. విరజాజి చూడండి ఎలా వస్తుందో. రోజు రెండు గుప్పెళ్ళు అవుతున్నాయండి పూలు. మనకి పెట్టుకోవడానికి వస్తుంది మాల, మనకి సరిపోతాయండి. లిక్విడ్ ఇచ్చేద్దాము. రోజు మళ్ళీ అండి చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో. లిక్విడ్ ఇస్తున్నా. మందారాలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి అక్కడక్కడ ఎండిపోతున్నాయి ఆకులు, ఇవన్నీ తీసేయాలి. ఇలా తీసేసుకుంటే కొత్త ఆకులు వస్తాయండి మనకి. సమ్మర్కి సహజం అండి ఇలా ఎండిపోవడం, మళ్ళీ వస్తుంటాయి కొత్తవి. చూడండి పూలు.
ఎంత బాగా వస్తున్నాయో. ఎండలు కదండి, వాడిపోయినాయి. లిక్విడ్ ఇస్తున్నా. రెండు మొగ్గులు ఇద్దాము. ఈ మొక్క బుల్లి మందారం. పూలన్నీ ఉదయం కోసానండి. ఈ మొక్కకు లేవు పూలు. లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్క డిసెంబరాలండి. చూడండి, ఇవి మొగ్గలు రేపు ఉదయం ఇచ్చుతాయి. డిసెంబరాలు, టేబుల్ రోజా ఉదయం పూస్తాయండి పూలు, మధ్యాహ్నానికి వాడిపోతాయి. కానీ ఉదయాన్నే చూడటానికి చాలా బాగుంటాయండి ఈ పూలు. లిక్విడ్ ఇస్తున్నా. మన గార్డెన్లో రెండు ఎడేనియం మొక్కలు ఉన్నాయండి. ఒకటి మాత్రం పూలు పూయటం ఇప్పటికి ఆగిందండి. ఇది మాత్రం పూలు పూస్తానే ఉంది. మనం మొక్క కొన్న దగ్గర నుంచి ఆగనే ఆగలేదండి ఈ మొక్క. రెండో మొక్క మాత్రం ఇప్పటికి ఆగిపోయింది పూలు పూయడం. లిక్విడ్ ఇస్తున్నా. ఎడేనియం వింకా ఉన్నాయండి. ఈ రెండిటికి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ మొక్కకి ఆగిపోయాయండి ఇంకా పూలు. ఈ రోజుతో ఒక్క పువ్వు కూడా లేదు. ఇంకా మళ్ళీ మొగ్గలు రావాలి, పూలు పూయాలి. లిక్విడ్ ఇస్తున్నా. వింకా కూడా ఇస్తున్నా. నిన్న నాటామండి వెర్బెనా. ఈ మొక్క కూడా ఇద్దాము కొంచెం. రెడ్ మిల్లి మిల్లీకి ఇచ్చేద్దాము.
ఈ మొక్క టెక్సాస్ అండి. పూలు పూస్తే మాత్రం విపరీతంగా పూస్తుంది, భలే పూస్తుందండి, మొక్క నిండా పూస్తుంది. లిక్విడ్ ఇస్తున్నా. మొక్క కూడా చూడటానికి చాలా బాగుంటుందండి, కలర్ కానీ మొక్క కానీ అందంగా ఉంటుంది. మిల్లీకి ఇస్తున్నా. చూడండి, మొక్క నిండా పూలే, చిన్న మొక్క. ఈ మొక్క పొగడబంతి అండి. చూడండి ఎట్లా పోస్తుందో పూలు, ఏ మాత్రం తగ్గటం లేదండి పూలు మాత్రం, ఎండ ఎంత ఎండలైనా. చూడండి, ఇవి కొత్త మొక్కలు. చూడండి, మళ్ళీ మనకి కొత్త మొక్కలు వస్తున్నాయి. లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్క మిల్లి అండి, పైనుంచి ఇస్తున్నా లిక్విడ్ని. ఇక్కడ మూడు మొక్కలు ఉన్నాయండి వింకాస్. ఇది ఫుల్ రెడ్ కలరు, పూలు పోయడం అయిపోయిందండి. చూడండి సమ్మర్కి ఎంత డల్ అయిపోయిందో. మనం లిక్విడ్స్ ఇస్తున్నా కూడా డల్ అవుతున్నాయి మొక్కలు. ఎంత ఎండలో చూడండి. లిక్విడ్ ఇద్దాము. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది వైట్ కలరు, ఇది పింక్ కలరు. ఈ మొక్కేనండి ఎక్కువ డల్ అయింది. లిక్విడ్ ఇస్తున్నా. మందార మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి, ఈ మూడు కొమ్మలు బతికాయండి. ఈ ఎండలకి మళ్ళీ రెండు కొమ్మలు పోయాయి, ఇంకా ఒకటే కొమ్మ ఉందండి. ఇది ఎలా ఉంటుందో మరి ఎలా వస్తుందో చూడాలి. లిక్విడ్ అయితే ఇస్తున్నా. మిల్లీకి ఇచ్చేద్దామండి లిక్విడ్ని. ఇది చూడండి, అసలు మొక్క కనపడకుండా పూలే కనపడుతున్నాయి. ఆకుల కన్నా పూలే ఎక్కువ ఉన్నాయండి ఈ మొక్కకి. చాలా అట్రాక్షన్గా ఉంటుంది గార్డెన్లోకి వస్తే. లిక్విడ్ ఇస్తున్నా, పైనుంచి ఇస్తున్నా, రెండు ఇస్తున్నా.
ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి, అందుకని మీకు చూపిస్తున్నాను. ఓన్లీ పూల మొక్కలకే కాదు, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఇది మిర్చి మొక్క అండి, ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. మునగ మొక్కలకి ఇస్తున్నానండి లిక్విడ్. రెండు మునగ మొక్కలు ఉన్నాయి, ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. ఇంకా లాస్ట్ అండి ఈ మొక్క, ఈ మునగ మొక్కకి ఇచ్చి ఆపేస్తున్నాను. మిగతా మొక్కలకి తర్వాత ఇస్తాను. వీడియో చాలా లెంగ్త్ అయిపోతుందండి, అందుకని మునగ మొక్కతో ఆపేస్తున్నా. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి మనం. పండ్ల మొక్కలకి కానీ, మునగ మొక్కలకి, మిర్చి మొక్కలకి, కూరగాయ మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఈ లిక్విడ్ని ఇవ్వచ్చు. మీరు కూడా దానిమ్మ తొక్కలతో లిక్విడ్ తయారు చేసుకుని మీ మొక్కలకి ఇవ్వండి. సమ్మర్లో మీ మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. పూల మొక్కలు అయితే గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి సమ్మర్లో కూడా. ట్రై చేయండి. మునగ మొక్కకి లిక్విడ్ ఇస్తున్నా.